అయితే ఇదే సందర్భంగా కొంచెం ఇబ్బందికరంగా ఏంటంటే మా జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా గారు బాధ్యత తీసుకున్న కేబినెట్ మంత్రిగా సంతోషం. మరి మన రాష్ట్ర అధ్యక్షులు వారు పురంధేశ్వరి గారు ఆ గతంలో కేంద్ర మంత్రిగా చేస్తున్నారు, పార్టీని కూడా విజయతీరాలు నడిపించారు, వారికి కూడా అవకాశం వచ్చుంటే బాగుండేది.
అంటే సామాజిక సమీకరణాల దృష్ట్యా వారికి రాలేదు అనేది, ఎందుకంటే ఒక సామాజిక వర్గానికి రెండు పదవులు ఇవ్వటం కేంద్రంలో కరెక్ట్ కాదనే అభిప్రాయం వాళ్ళు ఆలోచించినట్టున్నారు అనుకుంటున్నాను.
అలాగే జనసేన నుంచి కూడా
ఎందుకంటే పెమ్మసాని గారికి ఇచ్చారు కదా.
అదే అదే నాకు అదే అనిపించింది. పెమ్మసాని గారికి ఇచ్చారు కాబట్టి ఒకే రాష్ట్రం నుంచి రెండు ఒకే సామాజిక వర్గం అయిపోతాయి. అలాగే సీఎం రమేష్ గారు కూడా అదే ప్రాబ్లం వచ్చి ఉంటుంది. ఎందుకంటే రామ్మోహన్ నాయుడు గారు వారు ఒకే ఒక తెగల వేరైనా ఒకే సామాజిక వర్గం అవుతారని బహుశా వచ్చి ఉండదు.
అవును
అలాగే జనసేన నుంచి కూడా ప్రాతినిధ్యం ఉండవలసిన అవసరం అయితే ఉంది. అలాగే ఎన్సీపీ అజిత్ పవార్ గారి గ్రూప్ నుంచి కూడా ఎవరు ప్రధా మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయలేదు. సో వారు జనసేన
కాదు రవికిరణ్ గారు, మొదటి నుంచి కూడా జనసేన అంటే ఎక్కువ ప్రేమ ఉంది మోదీ గారికి, పవన్ కళ్యాణ్ గారిని ఎప్పుడు కూడా పొగడ్తలతో ముంచేస్తూ ఉంటారు. సో కానీ ఇప్పుడు ఇక్కడ మరి క్యాబినెట్లోకి ఆయన క్యాబినెట్లోకి జనసేనని తీసుకోకపోవటం, ఆహ్వానించకపోవటం అంటే ఏం జరిగిందో తెలియదు. బహుశా మళ్ళీ రెండో విడత కూడా ఉండే అవకాశం ఉందను అనుకోవచ్చా?
ఇప్పుడు నరేంద్ర మోడీ గారికి పవన్ కళ్యాణ్ గారు అంటే ఎంత దగ్గరో ఇటీవల మనం స్పష్టంగా చూసాం. పార్లమెంట్ ఆఫీస్ లో జరిగినటువంటి సమావేశంలో ఏ ఇక్కడ ఉన్నారు కదా పవన్, ఈ పవన్ కాదు ఈ తుఫాన్, ఏ పవన్ అయ్యే ఆంధీ హై అన్నారు.
అవును.
దాంతో ఒక్కసారిగా ఇది ఒకటి. అలాగే జాతీయ మీడియా కూడా గత రెండు సంవత్సరాలుగా మనకైతే తెలుసు కానీ జాతీయ మీడియా చాలా మంది తెలియదు కాబట్టి వారు కథనాలు కథనాలు రాసి చెప్తున్నారు పవన్ కళ్యాణ్ గారు నరేంద్ర మోడీ గారు ఏ రకంగా పోయి అసలు ఎవరు ఈ పవన్ కళ్యాణ్ గారు అని ఎన్నో ఎన్నో షోస్ చేస్తున్నారు. మెగాస్టార్ చిరంజీవి గారు తమ్ముడు ఈ రకంగా అల్లు అర్జున్ ఎంత వీళ్ళందరూ బంధువులు అని ఎలా పెద్ద ఎత్తున సర్క్యులేట్ అవుతుంది. సో ఒకటి మన రాష్ట్రానికి త్రిమూర్తులుగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు ముగ్గురు కలిసి అక్కడ ఉన్నారు. వారు రాష్ట్రానికి ఏది మంచిది, ఎలా చేయాలని ముగ్గురు కలిసికట్టుగా ఒక నిర్ణయం తీసుకున్నారు. దాన్ని మనం స్వాగతిద్దాం. అలాగే భవిష్యత్తులో విస్తరణలో భాగంగా జనసేనకి అవకాశం రావాలి, మా మా మిగతా ఎంపీలు కూడా అవకాశం రావాలని చెప్పి కోరుకుందాం. ఏది.